మనకొక ఏదైనా పార్టీ ఉంది, మనం పార్టీకి వెళ్ళాలి, కానీ లుక్ మాత్రం అస్సలు బాగాలేదు, డార్క్ ఫేస్ అయితే ఉంది, అలాగే జిడ్డుగా ఉంది. ఈ ఫేస్ని మనము అందంగా తయారు చేసుకోవాలంటే మనకు కేవలం ఐదు నిమిషాలు ఉంటే చాలండి. ఇంట్లోనే ఐదు నిమిషాల్లో బ్యూటిఫుల్ లుక్ అయితే మనకి ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి, పచ్చి పాలని రెండు స్పూన్ల వరకు అందులో వేసుకోండి. పచ్చి పాలు మన ఫేస్కి చాలా మంచి బెనిఫిట్స్ని అయితే ఇస్తాయి. ఇవి స్కిన్ పైన ఉన్న ఆయిల్ని బాగా చక్కగా రిమూవ్ చేస్తాయి. అలాగే స్కిన్ని ఫ్రెష్గా ఉంచడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది మన స్కిన్ పైన డెడ్ స్కిన్ కూడా బాగా రిమూవ్ చేస్తుంది. ఫేస్ని మాత్రం చాలా ఫ్రెష్గా ఉంచి మన ఫేస్ని అందాన్ని తేవడానికి పచ్చిపాలు బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇందులో కాస్త వైల్డ్ టర్మరిక్ ఉంటే వేసుకోండి. వైల్డ్ టర్మరిక్ లేదు మా దగ్గర అంటే మళ్ళీ వైల్డ్ టర్మరిక్ అంటే ఏంటని అంటారా, అది కూడా బ్యూటీ ప్రోడక్ట్లో అదొక పసుపు అనమాట. అంటే ఇంట్లో మనం కిచెన్లో వేసుకునే పసుపు కంటే వైల్డ్ టర్మరిక్ వేసుకుంటే ఇంకా మంచిగా మనకి బాగా వర్క్ అవుతుంది. అలాగే అది ఫేస్ని కూడా బాగా ఎల్లోగా చేయదు, బాగా ఈజీగా రిమూవ్ అవుతుంది అనమాట. ఇంట్లో కిచెన్లో ఉన్న పసుపు వేసుకోవడం వల్ల ఫేస్ అనేది అంటే చర్మం అనేది బాగా పసుపు కలర్లోకి వచ్చేస్తుంది. అలా కాకుండా వైల్డ్ టర్మరిక్ యూజ్ చేసుకుంటే మనకి త్వరగా మన ఫేస్ అనేది అంత ఎల్లో కాకుండా ఉంచుతుందన్నమాట. అలాగే మంచి స్కిన్ బెనిఫిట్స్ కూడా బాగా ఇస్తుందన్నమాట. కాబట్టి వైల్డ్ టర్మరిక్ మీ దగ్గర లేకపోతే ఆ ప్రోడక్ట్ లింక్ కూడా ఇస్తాను, మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో కింద లింక్స్ ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. చాలామంది అడుగుతున్నారు ఈ లింక్ మాకు పెట్టండి అని అడుగుతున్నారు. మీరు ఒకసారి వీడియో చూసేటప్పుడు వీడియో కింద ఒకసారి ప్రోడక్ట్స్ లింక్స్ కూడా ఉంటాయి, మీకు అక్కడ కనిపిస్తాయండి. మంచి మంచి నేను ఇక్కడ వీడియోలో ఏవైతే ఇస్తానో అవి ప్రోడక్ట్స్ అన్ని లింక్స్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇలా మీరు ఈ పసుపు పాలని బాగా కలిపేసి ఫేస్కి మీరు ఒక రెండు లేదా మూడు నిమిషాలు బాగా క్లీన్ చేయండి. ఇలా కాటన్తో క్లీన్ చేయడం వల్ల మనకి కాటన్కే మనకి ఫేస్ పైన ఉన్న జిడ్డు దుమ్ము అంత ఈజీగా కనిపిస్తుంది అనమాట. అలా తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఫేస్ని వాటర్తో వాష్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు అలా దాన్ని జస్ట్ అలా ఏదైనా టిష్యూ పేపర్ తీసుకోనో చిన్న టవాల్ తీసుకోనో ఫేస్ని అలా వాష్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ప్యాక్ అనమాట. ఈ ప్యాక్ కోసం ఇక్కడ ముఖ్యమైనది ఫేర్ అండ్ లవ్లీ. అందరి ఇళ్ళల్లో ఫేర్ అండ్ లవ్లీ చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా తక్కువ రేట్ అనమాట. టెన్ రూపీస్లో మనకి ఈ ప్యాక్ అయితే వచ్చేస్తుంది. మీరు దీన్ని ఏం చేస్తారంటే ఒక స్పూన్ వరకు ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత ఇక్కడ కాస్త మరి కొంచెం వైల్డ్ టర్మరిక్ని వేసుకోండి, లేదు అంటే పసుపునైనా వేసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి, అది ఉంటే అది వేసుకోండి, లేదంటే ఇది ఉంటే ఇది వేసుకోండి, రెండు వేయకూడదు, మరి అదే చెప్తున్నాను. ఓకే, తర్వాత ఇందులో కాస్త లెమన్ డ్రాప్స్ని కూడా ఇందులో పిండేయండి. నేను లెమన్ డ్రాప్స్ వేస్తే అది బౌల్లో కంటే బయట ఎక్కువ పడిపోయిందండి, ఇలా ఉంటుందన్నమాట. అంతే ఇంకా. ఓకే, మీరు జాగ్రత్తగా లెమన్ డ్రాప్స్ని నెమ్మదిగా పిండేసేయండి. తర్వాత ఇప్పుడు అదే పచ్చిపాలని మనం ఇక్కడ ప్యాక్లో వేసేసి ప్యాక్ని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఇందులో వేరే వేయాల్సిన అవసరం లేదు, మనకు ఆల్రెడీ పచ్చిపాలు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఆ పచ్చిపాలని ఇందులో వేసి ప్యాక్ని మంచిగా మనకి ఏదైతే ప్యాక్ అప్లై చేయాలో అంతవరకు కరెక్ట్గా చూసుకొని రెడీ చేసుకోండి. ఎక్కువగా వేసుకోకండి, మరీ లూజ్ అయితే ప్యాక్ అనేది పెట్టడానికి వీలవ్వదు. మరీ చిక్కగా ఉన్నా కరెక్ట్గా ఉండదు, మరీ లూజ్గా ఉన్నా కరెక్ట్గా ఉండదు అనమాట. ఇగో నేను ఇక్కడ వేస్ అంటే కొంచెం కొంచెం వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, ప్యాక్ అనేది కరెక్ట్గా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసేయండి. ఇక్కడ వేసుకుంది lemon and wild turmeric, Fair and Lovely raw milk అంటే పచ్చిపాలు. పచ్చిపాలు లేకపోతే ఏం చేయాలి అక్క అంటే మీ ఇంట్లో కాచిన పాలు ఉంటాయి కదా, అంటే కాగబెట్టిన పాలు ఉంటాయి కదా, అవైనా సరే వేసుకోండి, నో ప్రాబ్లం. పచ్చిపాలు అయితే ఇంకా మంచి స్కిన్కి చాలా మంచిదన్నమాట, అందుకే చెప్తున్నాను. వీటన్నిటిని వేసిన తర్వాత ఫేస్కి మీరు అప్లై చేసుకోండి. ఈ ప్యాక్ని ఒకసారి ఒక లేయర్ వేయండి, తర్వాత మళ్ళీ సెకండ్ మళ్ళీ ఇంకొక లేయర్ వేయండి. అంటే ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ టైప్ కూడా అంటే కాస్త మందంగా వేసుకోమని చెప్తున్నాను అనమాట ప్యాక్ అనేది. ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు మన స్కిన్ అనేది ఎంత డార్క్గా ఉన్నా సరే చక్కగా వైట్గా అవుతుంది. ఇందులో వేసుకున్న లెమన్ కానీ, ఇందులో వేసుకున్న వైల్డ్ టర్మరిక్ కానీ మొటిమలు ఉన్న వాళ్ళకి కూడా చక్కగా రిమూవ్ చేయడానికి, మొటిమలు రిమూవ్ అవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. డెడ్ స్కిన్ ఈజీగా రిమూవ్ అవుతుంది. తర్వాత ట్యాన్ అనేది కూడా మంచిగా చక్కగా రిమూవ్ అవుతుంది. మీ ఫేస్ అనేది మంచి వైట్ కలర్లోకి అప్పటికప్పుడే కావాలనుకుంటే ఈ ప్యాక్ మాత్రం చాలా సూపర్గా వర్క్ అవుతుంది. మన ఫేస్ డార్క్గా ఉన్నప్పుడు పరిగెత్తుకొని వెళ్ళి పార్లర్లో డబ్బులు వృధాగా ఖర్చు చేసే బదులు, అలాగే అస్సలు టైం లేదనుకున్న వాళ్ళకి ఈ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. కాబట్టి మన దగ్గర ఐదు నిమిషాలు టైం ఉంటే చాలు, ఈ ప్యాక్ని పెట్టేసుకొని ఐదు నిమిషాలు అలా వెయిట్ చేసేసి మీరు ప్యాక్ని రిమూవ్ చేసేసుకొని మీకు ఎలాంటి మేకప్ కూడా అవసరం లేదు. మీకు జస్ట్ ఐబ్రో పెన్సిల్, ఐబ్రోస్ కూడా మీకు తిక్కుగా ఉంటే పెన్సిల్ కూడా అవసరం లేదు. జస్ట్ లిప్ బామ్ అలాగే కాస్త స్టిక్కర్ పెట్టేసుకొని మంచిగా హెయిర్ స్టైల్ అండ్ మంచి డ్రెస్ ఉంటే వేసేసుకుంటే మీకు మేకప్తో కూడా పని లేదనమాట. ఫేర్ అండ్ లవ్లీ ఆల్మోస్ట్ మీకు తెలుసు కదా, మంచి లుక్ అయితే ఇస్తుంది. దాంతోపాటు మనం ఇక్కడ వైల్డ్ టర్మరిక్ అలాగే లెమన్, మంచి రా మిల్క్ని వేసేసి ప్యాక్ని రెడీ చేసాం కాబట్టి స్కిన్ పైన ఒక మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. మంచి మంచి స్కిన్లో ఉండే ప్రాబ్లమ్స్ని కూడా వాటిని రి రిమూవ్ చేస్తుంది అనమాట. ఇలాంటి ప్యాక్స్ని మీరు చిన్న చిన్న పార్టీస్, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే తప్పక ట్రై చేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆఫ్టర్ అండ్ బిఫోరు నా ఫేస్లో చేంజ్ అయితే మంచి లుక్ అయితే ఉంది కాబట్టి మీరు దీన్ని తప్పక ట్రై చేయాలని నేనైతే కోరుకుంటున్నాను.
నేను ఐదు నిమిషాల్లో ఈజీగా వైట్నింగ్ కావాలి, ఫేస్ అనేది గ్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ ప్యాక్ని ఈజీగా చేసుకోవచ్చు. మనకి టైం కూడా ఎక్కువగా లేదనుకున్న వాళ్ళకు వెంటనే ఈ ప్యాక్ని ట్రై చేయండి. మంచి ఈజీ రెమెడీ అనమాట.
ఇంకా ఫాలో అయిపోండి. ఇంత మంచి ఐదు నిమిషాల్లో వైట్నింగ్ చేసే ఈ ప్యాక్ మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఫేర్ అండ్ లవ్లీ కానీ, తర్వాత పాండ్స్ కానీ ఇలాంటివి ఏవైనా ఉంటాయి కదా, వాటితో మీరు ఈ ప్యాక్ని ఐదు నిమిషాల్లో రెడీ చేసుకొని వేసుకోండి. మీ మీ స్కిన్ కలరు ఎంత తక్కువగా ఉన్నా సరే మీ ఫేస్ అనేది అప్పటికప్పుడు ఐదు నిమిషాలు మంచి వైట్నింగ్ అయితే అవుతుందన్నమాట. మీరు ఈ ప్యాక్ని ట్రై చేసే ఉంటే ఒకవేళ ఈ వీడియో కింద లైక్ అయితే చేయండి. మీకు ఇంకా మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. ఓకే, వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటూ మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దామా. అంతవరకు take care friends. Thank you for watching. Tata.